హాయ్ ఫ్రెండ్స్, నేను చాలా రోజులకి వీడియో చేస్తున్నాను. సో యాక్చువల్గా నేను ఇలాంటి కాంట్రవర్సీ జోన్కి నేను ఎప్పుడు కూడా వెళ్ళను అనమాట. చాలా వరకు ఆ కాంట్రవర్సీ ఇష్యూస్లో కూడా నేను ఇన్వాల్వ్ అవ్వను. నాకు అన్ని విషయాలు సోషల్ మీడియాలో తెలుస్తున్న కాంట్రవర్సీస్ అన్నీ కూడా నేను చూస్తుంటాను. రియాక్ట్ అవుదాం అనిపిస్తుంది, కానీ ఎందుకులే అని చెప్పి పక్కన పెట్టిస్తూ ఉంటాను. కానీ ఇక్కడ ఒక ఇష్యూ జరిగింది. సో దాని మీద కొంచెం రియాక్ట్ అవ్వాలి, మన ఒపీనియన్ని షేర్ చేసుకోవాలి యాజ్ ఏ యూట్యూబర్గా అని చెప్పి నా ఒపీనియన్ని మీకు చెప్తున్నాను. ఇందులో ఏదైనా తప్పు ఉండొచ్చు, రైట్ ఉండొచ్చు, ఎవరి ఒపీనియన్స్ వాళ్ళకు ఉంటాయి కదా. సో అలా నా ఒపీనియన్ మీకు షేర్ చేస్తున్నాను. సో అసలు ఏంటి మ్యాటర్ అంటే, sujji Collections వర్సెస్ లయా అని, it's me Laya అని ఒక ఇష్యూ అయితే నడుస్తుంది కదా. అది ఎలా, ఎవరి మాటల్లో నిజం ఉంది అంటే ఎవరి మాటల్లో అబద్ధం ఉంది అంటే ఎవరి మాటలు వాస్తవానికి కొంచెం దగ్గరగా ఉంది, ఇవన్నీ కూడా చూద్దాము. సో ఇవన్నీ తెలియాలంటే ఫస్ట్ అసలు sujji Collections అంటే ఎవరో, లయా అంటే ఎవరో తెలియని వాళ్ళు ఉంటారు కదా, అంటే వాళ్ళ వీడియోస్ చూడకుండా వచ్చి ఉంటారు కదా, వాళ్ళకి ఒక చిన్న ప్రీక్యాప్ లాగా వాళ్ళ ఇష్యూ ఏంటని కూడా మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంట్రెస్ట్ లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చండి. అసలు ఈ వీడియోస్ ఏంటి, ఏం వీడియోస్ అవన్నీ కూడా తెలియాలంటే ఫస్ట్ మనం వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఈ ఇష్యూ గురించి ఒక డీటెయిల్స్ అయితే కొంచెం ఒక గ్లిచ్ అయితే మీకు చెప్తాను నేను, చిన్న షార్ట్ అండ్ స్వీట్గా చెప్తాను. వీడియోని లాస్ట్ వరకు చూసి మీ ఒపీనియన్ కూడా కింద కామెంట్స్ చేయండి. సో దాని ద్వారాగా మనకు తెలుస్తుంది కదా ఎవరి ఒపీనియన్స్ ఎలా ఉంటాయి అని చెప్పి, ఎవరు కరెక్ట్ ఎవరు రాంగ్ అని కూడా తెలుస్తుంది. సో ఇక్కడ ఇష్యూ ఏంటంటే, sujji Collections అని ఒక ఆవిడ ఉన్నారు. తను వచ్చేసరికి బిజినెస్ ఉమెన్ అనమాట. తను డ్రెస్సెస్ అవన్నీ కూడా సేల్ చేస్తూ ఉంటారు. సో తనకు ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంది, ఒక కలెక్షన్స్ ఉంటాయి, డ్రెస్ కలెక్షన్స్, శారీస్ అవన్నీ కూడా ఉంటాయి. సో ఇంకొక వైపు వచ్చేసరికి లయ, it's me Laya అని ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది. నార్మల్గా నేను చాలా రోజుల నుంచి యూట్యూబ్ కొంచెం వీడియోస్ తగ్గించేసినప్పుడు నేను చాలామంది యూట్యూబర్స్ని నేను చూస్తూ ఉంటాను రెగ్యులర్గా. మీరు ఎలా చూస్తూ ఉంటారో ఆడియన్స్ టైపు నేను కూడా కొంచెం ఫాలో అవుతూ ఉంటాను. అలా నేను ఫాలో అయితే అవ్వను, కానీ ఎప్పుడో రేర్గా చూసే వాళ్ళలో it's me Laya కూడా నేను అప్పుడప్పుడు చూస్తూ ఉంటాను. మంచిగా ఫ్యామిలీతో వీడియోస్ చేస్తూ ఉంటారు, అంతవరకు చాలా బాగుందన్నమాట. సో అసలు ఈ కాంట్రవర్సీ ఎందుకు వీళ్ళకి అని నాకు మనసులో అనిపించింది కూడా. వాళ్ళ వీడియోస్ కూడా ప్రీవియస్గా చూడడం వల్ల కొంచెం డీటెయిల్స్ తెలుస్తుంది అనమాట. సో sujji Collections అనేది ఇంతకుముందు నాకు అసలు తెలియదు, తన గురించి అసలు ఏమీ తెలియదు. It's me Laya అని కొంతవరకు నాకు తెలుసు అనమాట. అంటే తెలుసు అంటే ఆడియన్ వైపుగా నేను చూస్తున్నాను, నాకు పర్సనల్గా ఏం కాదు, కొంచెం ఆడియన్ వైపుగా చూస్తున్నాను. పాయింట్కి వచ్చేస్తే అసలు వీడియోలో ఏంటంటే, లయ అనే ఆవిడ యూట్యూబ్లో కొంచెం ఫేమ్ తెచ్చుకున్నాక ప్రమోషన్స్ చేద్దాం అనుకున్నట్టుంది. సో తను త్వరగానే ఫేమ్ తెచ్చుకున్నాక ప్రమోషన్స్ కోసం అని చెప్పి sujji Collections ఆవిడ్ని ప్రమోషన్స్ అడగడానికి ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేసిందనమాట. సో తను అడిగినప్పుడు sujji Collections వాళ్ళు కూడా వాళ్ళు ప్రమోషన్ చేయించుకుంటే వాళ్ళు కొంచెం బెనిఫిట్ ఉంటుంది కదా. సో వాళ్ళు అలా వాళ్ళ ఆఫర్స్ని కానీ ఇంకా వాళ్ళ కలెక్షన్స్ని కానీ ఒక విస్తరించడానికి వాళ్ళు ఒప్పుకుంటారనమాట. ఇన్ఫ్లుయెన్సెస్కి ఒక ప్రమోషన్స్ ఇస్తూ ఉంటారు. అలాగా తను ఒక అలా అనుకొని లయ ఆవిడికి ప్రమోషన్స్కి డ్రెస్సెస్ పంపిద్దామని, ఎట్లా తన దగ్గర ఒక కరెక్ట్ టైంకి ఆఫర్ అయితే చేద్దామని 999 ఆఫర్తో తన దగ్గర తనకి 2 డ్రెస్సెస్ అయితే పంపించింది అనమాట. సో ఆ 2 డ్రెస్సెస్ పంపించిన కొన్ని రోజులకి లయా గారు వీడియో చేయమని చెప్పి అడిగితే కూడా ఎక్కడ కూడా చేస్తాను చేస్తానని చెప్పి డిలే అయితే చేస్తున్నారు. అలాగా నియర్లీ 6 మంత్స్ అండి, 6 మంత్స్ వీడియోస్ చేయకుండా, తన ప్రమోషన్స్ చేయకుండా తన వీడియోలు అయితే తను చేసుకుంటున్నారు. sujji గారు ఇచ్చిన డ్రెస్సెస్ ప్రమోషన్స్ అయితే చేయలేదన్నమాట. మధ్యలో ఎప్పుడో తను అడిగినప్పుడు ఎక్కడ మన వీడియో ప్రమోషన్స్ ఏవి అంటే, మీరు నాకు ముందుగా గుర్తు చేయాలి కదా, మీరు గుర్తు చేయకపోతే నాకు చాలా ప్రమోషన్స్ వస్తాయి ఇలా ఇలా అని చెప్పి తను చెప్పడం. సో అక్కడికి కూడా తను చాలా వరకు ఓపిక పట్టి sujji గారు ప్రమోషన్స్లో నిదానంగా తను ఒక మాట చెప్పింది, ఏదన్నా మనం నిదానంగా వెంటనే అడిగి గదమితే రాదు కదా, నిదానంగా చేయించుకోవాలి కదా అని చెప్పి తను స్లోగానే కొంచెం టెంపర్ తగ్గించుకొని అడిగాను. విత్ ప్రూఫ్ తన వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేశారండి. చాలా బాగా చెప్పారనమాట. sujji Collections తను ఎవరో కూడా నాకు తెలియదు, ముక్కు ముఖం కూడా తెలియదు నాకు. ఈ వీడియో చూసినాక నాకు అర్థమైంది తన ఆవేదన, తన బాధ అని. ఎలా అంటే ఇప్పుడు వాళ్ళు ఒక బిజినెస్ చేస్తారు, సింగిల్ ఉమెన్స్ లేకపోతే కొంచెం పెట్టి చేసినప్పుడు వాళ్ళకి ఒక ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. ఇట్లా యూట్యూబర్స్కి ఇచ్చినప్పుడు వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తారు కదా, వాళ్ళు వీడియో చేసి పెట్టిన తర్వాత బిజినెస్ వచ్చడం రాకపోవడం అనేది సెకండరీ. ఫస్ట్ వాళ్ళు వీడియో చేసి పెట్టాలి కదా. సో పెట్టినప్పుడు వాళ్ళు ఒక ఎక్స్పెక్ట్ చేస్తారనమాట. సో పెడితే కొంచెం మనకి లాభం ఏమన్నా ఉంటుందని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తారు. సో తను అలానే అనుకునింది. కనీసం వీళ్ళు అవి డ్రెస్సెస్ తీసుకున్నాక ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకొని ఒక ప్లాట్ఫామ్లో ఉన్నాం కదా అని చెప్పి వాళ్ళు ఒక వీడియో చేసి పెట్టాలి. సో ఇది నార్మల్గా ప్రతి ఒక్కరు చేస్తున్నారు. పెద్ద పెద్ద సెలబ్రిటీలు చాలా వరకు ప్రమోషన్స్కి తీసుకొని వాళ్ళు చేస్తున్నారు, న్యాయం చేస్తున్నారు. వాళ్ళు తీసుకున్న అమౌంట్ కానీ ఇక్కడ ఇంకో మిస్టేక్ ఏంటంటే sujji గారి అమౌంట్ అని ఒక తమ్నైల్లో అయితే నేను తమ్నైల్ పక్కన యాడ్ చేస్తాను చూడండి, మనీ ఇచ్చి మోసపోయాను, సో మనీ ఇచ్చి వాళ్ళు చేయలేదని రాశాను అనమాట, పైసలు ఇచ్చి. సో కానీ ఇక్కడ తనైతే అమౌంట్ ఇవ్వలేదు, డ్రెస్సుల ద్వారా ప్రమోషన్ చేశారు. అది తను చేసిన మిస్టేక్. ఆ మిస్టేక్ని ఇంకొక వీడియోతో లయా గారు పెద్ద ఇష్యూ చేశారు. అంటే తన వైపు ఉండే తప్పుని కప్పుపుచ్చుకునేదానికి ఇది పెద్ద ఇష్యూ చేశారు. నాకు డబ్బులు ఇవ్వలేదు, అసలు నాకు డబ్బులు ఇవ్వలేదు. అక్కడ తను ఏడవాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకు ఏడ్చారో కూడా నాకు అర్థం కాలేదు. సో ఓకే, తన పర్సన్స్ తను ఉన్నాయి, సో ఏడ్చారనుకోవచ్చు. కానీ అక్కడ పాయింట్ ఏంటి, తను అప్పటికి కూడా ప్రమోషన్స్ చేస్తానని కూడా చెప్పలేదు. ఆ ప్రమోషన్ కాస్త ఏమైంది, బ్యాడ్ పబ్లిసిటీగా మార్చేసింది. కానీ ఇక్కడ తను అర్థం చేసుకున్న విషయం ఏంటంటే తన ఛానల్కే బ్యాడ్ పబ్లిసిటీ అయితే ఏర్పడిపోయింది ఆల్మోస్ట్. కింద కామెంట్స్ చూసుకున్నట్టే ఎక్కడ కూడా లయా గారినే తిడుతున్నట్టే, అంటే లయాని కామెంట్ చేస్తున్నట్టే ఉందే కానీ sujji గారు అంటే తన వైపు నుంచి తప్పు ఏమాత్రం లేదు.
తను గుర్తు చేస్తూనే ఉంది మంత్కి ఒకసారి, అంటే నియర్లీ 6 మంత్స్ వరకు తను ఓపిక్గా వెయిట్ చేసింది. అంతవరకు ఓపిక చేసి ప్రమోషన్స్, నేను ప్రమోషన్స్ చేశాను చాలా వరకు. ప్రమోషన్స్ యూట్యూబర్స్ అన్నాక కామన్ అనమాట, మనం ఇది ఒక జాబ్. సో నేను కూడా యూట్యూబ్ ఎందుకు కొన్ని రోజులు ఆపేశానంటే ప్రమోషన్స్ తీసుకున్నప్పుడు ఖచ్చితంగా టైం టు టైం చేయాలి. ఒక 2 days 3 days delay అంటే అనుకోవచ్చు, కానీ ఇలా వాళ్ళది ఎక్స్క్యూజ్ అడిగి తీసుకోవచ్చు. కానీ అలా మనకు ఒక వర్క్ ఇచ్చినప్పుడు ప్రాజెక్ట్ ఎలా చేస్తామో అలానే వాళ్ళు ఇచ్చినప్పుడు మనం అది మనకిచ్చిన శాలరీ కానీ, ప్రమోషన్స్కి వచ్చిన అమౌంట్ కానీ, లేదా ప్రమోషన్స్కి వచ్చిన డ్రెస్సెస్ కానీ, మనకి కొంత అమౌంట్ ఉంటుంది డ్రెస్సెస్ చేసినందుకు. డ్రెస్ అది వాళ్ళకు ఆఫర్ చేయడం లేకపోతే వీళ్ళు ఆఫర్ చేసుకోవడం అది పక్కన పెడితే, వాళ్ళు మనకు ఒక వర్క్ ఇచ్చినప్పుడు ఆ వర్క్ని కంప్లీట్ చేస్తే అక్కడ మనకు మర్యాద ఉంటుంది, లేదంటే ఇలాగే మర్యాద లేకుండా అయిపోతుంది అనమాట. సో ఇక్కడ నాకు అర్థమైంది ఏంటంటే, అందుకే నేను చాలా వరకు ప్రమోషన్స్ చేయడానికి కొంతవరకు భయపడతాను. అంటే కొంత ఇప్పుడు ప్రమోషన్స్ చేయకుండా నేను డబ్బులు పెట్టి కొనుక్కున్నాను అనుకోండి, నేను చేస్తాను ప్రమోషన్స్ చేస్తానని చాలా వరకు కూడా నేను ప్రతి ప్రోడక్ట్స్ కూడా నేను చేసిన కొంత ప్రోడక్ట్స్లో ప్రతి దాంట్లో కూడా కొన్ని వీడియోస్ వస్తాయి, నేను ఇంకా షేర్ చేయలేదు. నేను టైంకి పెట్టకపోయినాను అనుకో, నేను వాళ్ళకి డబ్బులు తీసుకోలేదు వాళ్ళ దగ్గర, నేనే డబ్బులు పెట్టి కొనుక్కున్నాను కాబట్టి అక్కడ నాదే పై చేయి ఉంటుంది. కాబట్టి నేను డబ్బులు పెట్టి కొనుక్కున్నప్పుడు ప్రమోషన్స్ చేసేది టైమింగ్ నాతో ఉంటుంది. ఒకవేళ నువ్వు డబ్బులు తీసుకున్నావు లేదా డబ్బులు తీసుకున్నా ప్రోడక్ట్ డబ్బులు లేకుండా ఫ్రీగా పంపించారు మనకి, అప్పుడు వాళ్ళకి అడిగే హక్కు కూడా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు మనకి వాళ్ళ ప్రోడక్ట్స్ ఇస్తున్నారు, వాళ్ళ ఐటమ్స్ పంపిస్తున్నారు కాబట్టి వాళ్ళ ఐటమ్స్కి మనం పే చేయలేదు, మనం కొనుక్కోలేదు పే చేసుకొని డబ్బులు కట్టుకొని. సో ఖచ్చితంగా మనం వాటికి న్యాయం రెస్పాన్సిబిలిటీ తీసుకొని వాటి గురించి వీడియో చేసి గుడ్ ఆర్ బ్యాడ్ మన ఇష్టం, ఒపీనియన్ రివ్యూస్, యూట్యూబ్ రివ్యూస్ అంటే గుడ్ ఆర్ బ్యాడ్ అనేది మీ ముందరకు తీసుకురావాలండి. అది మంచైనా చెడైనా ఖచ్చితంగా చెప్పాలి. సో మంచి అయితే మంచి అయినా చెప్పాలి, నచ్చకపోతే నచ్చలేదని చెప్పాలి. ఇంకో విషయం నాకు నచ్చలేదు ఏంటంటే, లయా గారు ఇంకో వీడియో రిలీజ్ చేసినప్పుడు నాకు అసలు ఆ డ్రెస్సులే కనపడలేదు, నేను పెట్టి చాలా రోజులు అయిపోయింది. సో ఎక్కడో పెట్టేశారంట, కానీ ఆ వీడియో చేశారు కదా సుజీ గారు, వీడియో చేసిన పక్క రోజు రాత్రితో కూర్చొని వెతికితే తనకు ఆ డ్రెస్సులు కనిపించాయంట. అది ఎలా కనిపించాయి? ఆ వెతకడం మీద ఆ రోజు వెతుకుంటే తనకి ఈ రోజు ఈ నింద వచ్చిండేది కాదు. ఒక రకంగా సుజీ గారు కొంచెం మోసపోయినట్టు అనిపించింది నా విషయంలో. తను చాలా క్లియర్గా చెప్తున్నారు, తను చాలా ఓపిక్గా, ఎవ్వరు కూడా 6 months wait చేయరు. నేను చూశాను కదా, సో నియర్లీ 2 days 3 days వచ్చినప్పుడు ఒక చిన్న మాట అంటేనే మనం బాధ అవుతుందని నేను చాలా యూట్యూబ్లో ప్రమోషన్స్ ఆపేసిన దానికి అదే అనమాట రీజన్. ఎక్కడైనా ఒక మాట ఎందుకు అనిపించుకోవడం అని చెప్పి ఆపేస్తాను అనమాట. ఇలా చాలామంది బయటపడలేదు. ఇప్పుడు సుజీ గారు అయితే బయటపడ్డారు, చాలామంది బయటపడక ఇదొక కోణం ఉంది అని మనకి సుజీ గారు వీడియో పెట్టడం ద్వారా తెలుస్తుంది అనమాట. అంటే వాళ్ళ బాధ కూడా తెలుస్తుంది అనమాట. యూట్యూబర్స్ బాధ ఓకే, వాళ్ళు ఒక చాలా లైఫ్ ఉంటుంది, వాళ్ళు చూసుకోవాలి, మెయింటైన్ చేసుకోవాలి. ఎందుకంటే నాకు కూడా తెలుసు అలాంటప్పుడు వాళ్ళకి చేస్తాము అన్నప్పుడు కరెక్ట్గా ప్రోడక్ట్స్ తీసుకోవాలి. లేదు నాకు కొంచెం టైం పడుతుంది, నేను టైం తీసుకొని మీతో చేస్తాను అని ఒక క్లియర్గా ఒక మాట చెప్పి ఆ టైంకి చేసాము, లేదా 1 వీక్ టైం డిలే చేసి చేసాము. అంతేగాని ఇన్ని డేస్ ఇలా మాట మోసం చేయడం చాలా తప్పు అనిపించింది నాకైతే. లయ గారిదే తప్పు అనిపిస్తుంది. సో నా ఒపీనియన్లో సుజీ గారు చేసింది ఆ వీడియో తీసి పెట్టడం కరెక్ట్ అనిపిస్తుంది, ఎందుకంటే మనకు ఇంకో కోణం ఉందని తెలుస్తుంది అనమాట. సో ఇంకో విషయం ఏంటంటే తను ఇల్లు మారాను, సో అండ్ సో రీజన్స్ అన్నీ చెప్పారు. అంటే తన రీజన్ కరెక్ట్గా చెప్పట్లా. కానీ ఇంకోటి ఏంటంటే చాలా చిన్న యూట్యూబర్స్ ఉంటారండి, అంటే నేను కూడా చిన్న యూట్యూబర్ అనుకోండి. సో చిన్న చిన్న యూట్యూబర్స్ ఎట్లా అంటే ప్రమోషన్స్ రావాలని కోరుకుంటారు, ఇంత వచ్చినప్పుడు ప్రమోషన్స్ రావాలని కోరుకుంటారు. అలాంటిది ఒక ప్రమోషన్ వచ్చిందంటే అసలు చాలా అదృష్టంగా ఫీల్ అయ్యి దాన్ని మనం వీడియో చేసి చేయాలన్నమాట. మనం అలా చేస్తేనే ఎదుగుదల మెట్లుగా మారాలి. అంతేగాని మనం చేసే ప్రమోషన్స్ని అలా మనం ఇగ్నోర్ చేస్తూ వెళ్తుంటే మనకి ఫేమ్ ఉండదన్నమాట. ఇప్పుడు లయ గారి విషయంలో అలా తెలిసిందనమాట. సో మీ ఒపీనియన్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. అండ్ అలాగే నా సుజీగా కలెక్షన్స్లో ఉండే కలెక్షన్స్ అన్నీ కూడా, అంటే డ్రెస్ కలెక్షన్స్ నేను తర్వాత ఓపెన్ చేసి చూడగా నాకు అన్నీ ఆల్మోస్ట్ నచ్చాయి. ఇంకొకటి ఏంటంటే నాకు లయ గారు చెప్పిన దాంట్లో తను వీడియోకి డ్రెస్సులు తీసుకున్నారు కదా, 2 డ్రెస్సెస్ ఆఫర్తో 999 ఆఫర్తో తీసుకున్నారు. తీసుకున్న రోజు తన దగ్గర ఉంటాయి కదా, అప్పుడు తీసుకున్న పార్సల్ తీసుకున్నప్పుడు వెంటనే ఏం పైన అయ్యారు కదా, అప్పుడు చూసుంటారు కదా. చూసినప్పుడు అప్పుడు ఎందుకు చెప్పలేదు తను క్వాలిటీ తక్కువని? ఇప్పుడు వీడియో చేసేటప్పుడు అవి కోటిలో 150 దొరుకుతాయని చెప్తున్నారు. అదే ఎలా? సో అప్పుడు క్వాలిటీ తక్కువ ఎందుకు అనిపించలేదు, ఇప్పుడు ఎందుకు క్వాలిటీ తక్కువ అనిపిస్తుంది? ఎందుకంటే తను వీడియో చేసి పెట్టింది కాబట్టి. సో ఇప్పుడు క్వాలిటీ తక్కువ 150కి వస్తుంది. అసలు ఎక్కడైనా ఒక డ్రెస్ 150కి రావాలంటే చాలా కష్టం ఇప్పుడు. అప్పుడంటే ఓకే, క్వాలిటీ డ్రెస్సెస్ అసలు మినిమం డైలీ వేసుకున్న డ్రెస్సులే మినిమం 2,000 to 3,000 ఉంటాయి. మనం కస్టమైజ్ చేసిన డ్రెస్సులు కూడా ఆల్మోస్ట్ ఉన్నాయండి. సో తక్కువ కాస్ట్లో కూడా ఉన్నాయి, నేను కాదనట్లా. తను చెప్పే విధానం తక్కువ కాస్ట్ అని చెప్పి చెప్తుంది కదా, ఇవి ఆల్మోస్ట్ 150 కూడా వస్తుందని చెప్పి తను డబ్బులు పెట్టి కొనింది కదా. తను 150 రూపాయలకి వస్తే తను 150కి కొంటే 150కి అమ్ముతా అంటే 100 రూపీస్ కొన్నట్టే కదా. తనేం ఫ్రీగా తెచ్చి ఇవ్వలేదు కదా. నువ్వు ఎప్పుడైతే ప్రోడక్ట్స్ తీసుకున్నావు, డ్రెస్సెస్ తీసుకున్నావు, అప్పుడు ఎందుకు ఇవి తక్కువ 150 రూపాయలకే వచ్చినాయని అప్పుడు ఎందుకు చెప్పలేదు? ఈ రీజన్స్ అప్పుడు ఎందుకు రాలేదు, ఇప్పుడు ఎందుకు వస్తున్నాయి? మళ్ళీ ఇంకొక వీడియో కూడా రీసెంట్గా రిలీజ్ చేసినారు వాళ్ళ హస్బెండ్, నేను చూడలేదు ఇంకా. సో దాన్ని కూడా మళ్ళీ రియాక్ట్ కాదు కానీ మన ఒపీనియన్ షేర్ చేసుకుందాం. సో ఈ కాంట్రవర్సీస్ నాకు అసలు ఆల్మోస్ట్ నచ్చవన్నమాట. కానీ నాకు ఇక్కడ ఏంటి కనెక్ట్ అయిందంటే, నేను కూడా ప్రమోషన్స్కి భయపడే కొన్ని వీడియోస్ అయితే నేను ఆఫ్ చేయలేదన్నమాట. సో దానివల్ల నాకు కొంచెం కనెక్ట్ అయినట్టు అనిపించింది. సో అది నా ఒపీనియన్ని మీతో షేర్ చేసుకోవాలని నేను అనుకుంటున్నాను. సో మీ ఒపీనియన్ని కింద కామెంట్స్లో షేర్ చేసుకోండి, ఎవరిది కరెక్ట్ ఎవరిది తప్పు అని చెప్పి. సో ఇంకో మంచి వీడియోతో మళ్ళీ ముందుకు వస్తాను. Bye friends.